ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, మహిళా సోదరిమణులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు అణగారిన వర్గాలకు అప్పుడున్న పాలకులు కేంద్రంలో రాష్ట్రంలో అన్యాయాలు జరుగుతుంటే ఆనాడు న్యాయశాఖ మంత్రిగా ఉండి ఈ దేశంలో అణగారిన వర్గాలకు న్యాయం చేయాలనే ఆలోచనతోటి, దూరదృష్టితోటి ఈరోజు మనం ఇవాళ ఈ రిజర్వేషన్లు పొందుతున్నామంటే ఆనాడు అంబేద్కర్ రాసిన చట్టంలే ఇవా దానితోనే ఇవాళ మనం ఈ ఫలాలను పొందుతున్నాం. కానీ రాజ్యాంగంలో ఇంకా ఇప్పుడున్న పరిస్థితులకు మార్పులు కూడా ఇంకా తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంటుంది. కేంద్రంలో రాష్ట్రంలో కూడా చట్టసభల్లో అందరికీ సమాన హక్కు కల్పించినప్పుడే అది నిజమైన నివాళులుగా మరి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆనాడు మరి తెలంగాణ సాధించుకోవడానికి కూడా ఒక్క ఓటు రెండు రాష్ట్రాలు అనే దాని మీదనే ఇవాళ మనం తెలంగాణ సాధించుకొని ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో విజయం సాధించాలనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ అంబేద్కర్ గారు మరి నిజంగా ఇది చాలా దూరదృష్టితో చేసి ఇవాళ అందరికీ హక్కులు సాధించిందంటే మరి దీన్ని మనం ఆయన ఆశయాలను ముందుకు కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. ఆనాడు అంబేద్కర్ పేద కుటుంబంలో పుట్టినా కూడా విద్యకు దగ్గరై చాలా చదువుకుంటేనే ఆ మహనీయుడి వల్ల రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. రాజ్యాంగానికి నిర్మాతగా ఉండి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అంటే ఇవాళ మనం చేయాల్సింది ఏంటంటే చదువు. చదువుకుంటే ఎవరైనా మహనీయులుగా బుద్ధిమంతులుగా ఉంటారు. రాజ్యాంగ దిశగా మనందరము అడుగులు వేయాల్సిన బాధ్యత ఉంటుంది. చదువును దగ్గర చేయాలి అని అంటే యువత చదువుకొని చాలా ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటూ, అదొకటే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్లకు అందరికీ వాళ్ళ న్యాయం జరుగుతుంది అని అంటే అది ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన నిర్మా రాజ్యాంగం స్ఫూర్తిగానే ఈరోజు ఈ ఫలాలు మనం అనుభవించగలుగుతున్నాం. ఇవాళ ఇంకొకటి కూడా మనం ఆలోచన చేయాలి. రాజ్యాంగంలో రాసినవి మనం ఇప్పటి వరకు కూడా అన్ని పూర్తి చేయలేకపోతున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు యాభై సిక్స్ ఉన్న ఫిఫ్టీ సిక్స్ ఉన్న ఏదైతే ఉందో వాటిని మనం పొందలేకపోవడం చాలా బాధాకరం.
అదొకటే కాదు, మనకి వల్ల చట్టసభల్లో న్యాయం జరగడం లేదు. ఏమున్నా స్థానిక సంస్థలలో మాత్రమే రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. మనము కష్టపడి కొట్లాడి ఆనాడు రాసిన రాజ్యాంగ స్ఫూర్తిగా మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు అందరం కలిసి ఆ చట్టసభల్లో కూడా మనకు రావాల్సిన రాజ్యాంగబద్ధంగా రావాల్సిన ఆ రిజర్వేషన్ ప్రకారం ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ మనము దాన్ని సాధించుకునే దిశగా ప్రతి అందరము అడుగులు వేయాలని, అలాగే ఈరోజు ఉన్న దానిలో భాగమే ఇవాళ మన దగ్గర గెలిచిన పొన్నం ప్రభాకర్ అన్న గారికి మంత్రి మంత్రి పదవి రావాలని, అన్ని రోజులు మనకు మంచి జరగాలని, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరము అందరికీ మంచి రోజులు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారు చనిపోయి అరవై ఏడు సంవత్సరాల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా వారికి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాలలో ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మహిళా సోదరిమణులకు, ఎన్ఎస్ఐ యువజన విభాగం అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు మన అంబేద్కర్ వారి వర్ధంతి అయిన మన రాజ్యాంగము ఇచ్చిన రోజును ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉన్నది. ఈ రోజు మనం బ్రతికి మనం ఈ సొసైటీ అనే దాన్ని ఒకదాన్ని ఏర్పరచుకొని మనము మనుషులుగా ప్రతి ఒక్కటి మనం పొందగలుగుతున్నామంటే ఆయన భిక్ష అని ఈరోజు చెప్పుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా ఆయన అంటే ఒక కులానికి వర్గానికి చెందిన వ్యక్తి కాకుండా ఈరోజు రాజకీయం అంటే ఏంటిది అనేది నేర్చుకొని ఆయన పెట్టిన భిక్షతోటి మనకున్న వనరులను ఏ విధంగా మనం సమృద్ధిగా మనం వాటిని అలవర్చుకొని మనం భవిష్యత్ ప్రణాళికల వైపు మనం అడుగులు వేస్తున్నాము. మన బిడ్డలం అంటే రెండవ శతాబ్దంలో మనం శతాబ్ది దాటి కూడా మనం ఈ రోజు ఆయన ఫలాలను మనం అనుభవించుకుంటూ ఆయనను స్మరించుకునే రోజును మనం ఈరోజు ఆ భగవంతుడు మనకిచ్చిన కృపగా మనం భావించుకొని ఆయనను స్మరణ చేసుకునే అదృష్టాన్ని మనకు కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఈరోజు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆ మహనీయునికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎస్టీ నాయకుడైన బీకే నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నా.
డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని ఈ అంబేద్కర్ చౌరస్తా కాడ వచ్చేసి విచ్చేసినటువంటి నాయకులు మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, అలాగే సింగిల్ విండో చైర్మన్ పోలిశెట్టి శివన్న గారికి, మండల అధ్యక్షుడు బంక చందు గారికి, వెన్నరాజు గారికి, రమ గారికి, వీరి అందరి అన్ని హోదాలకు సంబంధించిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు డాక్టర్ అంబేద్కర్ వర్ధంతి పురస్కరించుకుని ఆ రోజు మహనీయుడు అంబేద్కర్ రాజ్య రాజ్యాంగం రాసినటువంటి హక్కులను కాలదీసుకొని ప్రతి పొలిటికల్ లీడర్ కానీ, ఉద్యోగస్తులు కానీ, వివిధ శాఖ చెందిన వారందరికీ ఈరోజు వాళ్ళు అన్వయిస్తున్నటువంటి పదవులను పురస్కరించి వాళ్ళు చేస్తున్న కృషిని పురస్కరించి తెలియజేస్తారు.